అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, నగర వాసులకు శుభవార్త, ఆస్తి పన్ను చెల్లింపులో భారీ ఆఫర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే 2025-26 ఆర్థిక సంవత్సర ఆస్తి పన్ను చెల్లింపుపై జిహెచ్ఎంసి కొత్త స్కీమ్ ప్రవేశపెట్టింది. మరి ఆ స్కీమ్ ఏంటి అంటే, ఆస్తి పన్ను చెల్లింపుదారుల ప్రయోజనం కోసం ఎర్లీ బర్డ్ స్కీమ్ను ప్రవేశపెట్టింది. అయితే ఈ మేరకు జిహెచ్ఎంసి అధికారులు సోమవారం నాడు ప్రకటన అయితే విడుదల చేశారు. మరి ఎర్లీ బర్డ్ స్కీమ్ ద్వారా ఆస్తి పన్ను ఏప్రిల్ 30వ తేదీలోగా చెల్లిస్తే 5% రాయితీ పొందే అవకాశం ఉంది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఎర్లీ బర్డ్ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. అయితే కేవలం 25-26 ఆర్థిక సంవత్సర ఆస్తి పన్నులకు మాత్రమే ఎర్లీ బర్డ్ స్కీమ్ వర్తిస్తుందని తెలిపింది. గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బకాయిలపై ఎర్లీ బర్డ్ స్కీమ్ వర్తించని విషయం తెలిసిందే. నేటితో 24-25 ఆర్థిక సంవత్సర ఆస్తి పన్ను ఓటీఎస్ స్కీమ్ ముగియనుంది. ఆస్తి పన్ను వసూళ్లకు మరో ముందడుగు ఎర్లీ బర్డ్ స్కీమ్ను జిహెచ్ఎంసీ ప్రవేశపెట్టింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks.